అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు సింహరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. సింహరాశి వారికి ఈ వారం ప్రారంభంలో సంతోషంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు అనేక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వారం ప్రారంభంలో మీరు కొన్ని శుభవార్తలను వింటారు. ఈ కాలంలో మీ తెలివితేటలతో అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. అంతేకాదు, దీర్ఘకాలంగా ఉన్న సమస్యల నుంచి ఈసారి బయటపడవచ్చు. మీరు కొత్త సంపాదన మార్గం పొందుతారు. ఈ కాలంలో దీర్ఘకాలంగా ఉన్న సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. వ్యాపారులు ఆశించిన మేరకు లాభాలను పొందుతారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి శుభవార్తలు వినిపిస్తాయి. సకాలంలో మీ పనులన్నీ పూర్తవుతాయి. మీరు వివిధ వనరుల నుండి లాభాలను సంపాదించడంలో విజయవంతమవుతారు. ఈ సమయంలో మీరు సన్నిహితులతో సరదాగా గడిపే అవకాశాలను పొందుతారు. మీరు స్నేహితులతో కలిసి తీర్థయాత్ర లేదా పర్యటన ప్రదేశానికి ట్రిప్ ప్లాన్ చేసుకోవచ్చు. విదేశాలలో పనిచేసే వారికి ఈ సమయం చాలా శుభప్రదంగా ఉంటుంది. ఆర్థిక పరంగా ఈరోజు మెరుగైన ఫలితాలు వస్తాయి. మీ వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు కుటుంబ సభ్యుల నుండి మీకు ప్రత్యేక మద్దతు లభిస్తుంది. కుటుంబ విషయంలో మీరు తీసుకున్న నిర్ణయాన్ని అందరూ గౌరవిస్తారు. మీ ప్రేమ భాగస్వామితో పరస్పర విశ్వాసం పెరుగుతుంది. ప్రేమ సంబంధాలలో అడ్డంకులు తొలగిపోతాయి. మీ ప్రేమ భాగస్వామితో ఆనందంగా గడపగలుగుతారు. భార్యాభర్తల మధ్య మంచి సమన్వయం ఉంటుంది. మీ ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. గ్రహ సంచారాలు అనుకూలం. ప్రయత్నాలను వేగవంతం చేసుకోండి. అవకాశాలు కలిసి వస్తాయి. ఆలోచనలను అమలు చేయండి. ప్రభుత్వపరమైన లావాదేవీలను పూర్తి చేసుకునేందుకు అనువైన సమయం. దీర్ఘకాలిక ప్రణాళికలు, లక్ష్యాలు అమలులో పెట్టుకోతగ్గ సమయం. ఆరోగ్యపరంగా చిన్న తరహా జాగ్రత్తలు అవసరం. వృత్తి ఉద్యోగాలలో మీదైన సరళిలో సాగుతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 16. మీ అదృష్ట రంగు బ్లూ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.